Hi friends, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో tcc ఎగ్జామినేషన్లో భాగంగా, అదేనండి టెక్నికల్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ కోర్సులో భాగంగా డ్రాయింగ్ లోయర్ గ్రేడ్లో పేపర్ త్రీ అనేది ఎలా ఉంటుంది, అది ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే ఈజీ మార్క్స్ అని సంపాదించవచ్చు అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. ఈ వీడియో కనుక ఫుల్గా చూస్తే కనుక మీకు ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ నీట్గా ఎలా ఉంటుంది, ఈ పేపర్ మోడల్ ఎలా ఉంటుందని ఒకసారి చూడొచ్చు అనమాట. చూడండి, థర్డ్ పేపర్ వచ్చేటప్పటికి కనిపిస్తుంది కదా మెమోరియల్ DRAWING అండి. అంటే టీసీసీలో లోయర్ డ్రాయింగ్లో వచ్చేటప్పటికి మెమోరియల్ DRAWING అని ఉందండి. ఈ మెమోరియల్ డ్రాయింగ్లో నాలుగు ఆప్షన్లు ఇస్తారనమాట. ఈ నాలుగు ఆప్షన్లు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనేది పేపర్ని క్లారిటీగా చూసుకుంటూ నీట్గా ఆ బొమ్మల్ని ఎలా గీయాలి అనే విషయాన్ని క్లారిటీగా తెలుసుకుందామండి. అయితే ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని DRAWING TTC అంటే tcc కట్టిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే లోయర్ హైయర్ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళకి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తాను. మరి థర్డ్ పేపర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మరి అదేనండి మెమోరియల్ DRAWING.
ఈరోజు డ్రాయింగ్ ఎగ్జామ్స్లో అదేనండి టెక్నికల్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ కోర్సులో రెండు వేల ఇరవై మోడల్ పేపర్ చూస్తున్నామండి. ఇది లోయర్ గ్రేడ్ అండి. అంటే లోయర్లో ఉండేటువంటి మెమోరియల్ DRAWING అనేది ఎలా ఉంటుంది, ఈ రెండు వేల ఇరవైలో ఎలా ఇచ్చాడు ఈ పేపర్ త్రీ అనేది ఒకసారి చూద్దాం. దీనికి కూడా టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుందండి. ఈ పేపర్ మోడల్ రెండు రకాలుగా ఇచ్చాడండి, అంటే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం. ఇది ఎలా ఇచ్చాడో ఒకసారి చూద్దామా, మరి క్లారిటీగా తెలుసుకుందామని తెలుగు మీడియంలో. మీకు ఇచ్చిన డ్రాయింగ్ షీట్ మీద, అదేనండి మీకు ఇచ్చిన డ్రాయింగ్ పేపర్ మీద ఈ కింది ఇవ్వబడిన వాటిలో ఏవైనా రెండింటిని మీ జ్ఞాపక శక్తితో ఊహించి పెన్సిల్ను ఉపయోగించి చిత్రించము. ప్రతి చిత్రం నందు వెలుగు నీడలతో చిత్రించి పూర్తి చేయవలెను. డ్రాయింగ్ పేపర్ కొలత వన్ బై ఫోర్త్ అంటే ఒక చార్ట్ నాలుగు భాగాలు చేస్తే ఒక భాగం అండి. అయితే నందు సరైన నిష్పత్తికు పరిశుద్ధ పరిశుభ్రముగా చిత్రించవలను పూర్తి చేసి వాటికి విలువ నొసగదుబడును నొసగబడును అన్నాడండి, ఇవ్వబడును అది అది. అయితే చిత్రములు సహజసిద్ధంగా ఉండవలెను. అయితే దీనికి మూడు ఆప్షన్స్ ఇచ్చాడండి, నాలుగు కానీ మూడు కానీ ఇస్తారనమాట. రెండు పిచ్చుకలు చెట్టు కొమ్మపై కూర్చున్నట్టుగా వేయాలండి. చూస్తున్నారా, రెండు పిచ్చుకలు కూర్చున్నట్టుగా వేయాలన్నమాట చెట్టు కొమ్మ మీద. అలాగే మేకలు, మేక మరియు పరిసరాలు. మూడోది వచ్చి కోడితో ఉన్న మూడు కోడి పిల్లలు, అంటే కోడి దాంతోపాటు చిన్న పిల్లలు ఉంటాయి కదండి, అవి మూడు కలిపి మూడు అట్లు రెండు బొమ్మలన్నీ కంపల్సరీ వేయాలండి. ఆ రెండు బొమ్మలు వేస్తే కనుక ఎలా ఉందని చూసాం కదండి. నెక్స్ట్ కొన్ని మోడల్ పేపర్లు చూద్దామండి. అయితే రెండు వేల పద్నాలుగులో వచ్చేటప్పుడు నాలుగు ఆప్షన్ ఇచ్చాడండి. చూడండి, మీకు ఇవ్వబడిన డ్రాయింగ్ కాగితంపై ఈ క్రింది వాటిలో ఏవైనా రెండు వాటిని జ్ఞాపక అంటే జ్ఞాపక శక్తితో పెన్సిల్తో చిత్రించవలను. చూడండి, అంటే శుభ్రతకు విలువ గలదు అంటే కోడిపెట్ట, బాతు, కూర్చున్న కుక్క, నెక్స్ట్ గంపలో కాయగూరలు, ఇలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. నేను ఇందులో రెండు డయాగ్రామ్స్ అని కంపల్సరీ గీయాలండి. అలా ఎప్పుడైతే రెండు డయాగ్రామ్స్ గీసామో ఫుల్ మార్క్స్ అనేవి న్యాచురల్గా కనిపిస్తే కనుక పడతాయండి. అలాగే చూడండి, రెండు వేల మూడో సంవత్సరంలో వచ్చినటువంటి డయాగ్రామ్స్ ఇక్కడ చూస్తున్నారా? ఈ మూడో సంవత్సరంలో వచ్చింది. మీకు ఇచ్చిన DRAWING DRAWING కాగితం మీద ఈ క్రింది వాటిలో ఏవైనా రెండు వాటిని జ్ఞాపక శక్తితో ఊహించి పెన్సిల్తో చిత్రించాలి. చూస్తున్నారండి, ఎలుక, పాము, కాకి, పిల్లి, ఇలా కొన్ని సింబల్స్ అన్నింటినీ రెండు వాటిని చిత్రిస్తే కనుక అందంగా ఉంటుందండి. వీటిలో ఫస్ట్ పేపర్ అయినటువంటి ఇరవయో పే అంటే రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి మోడల్ పేపర్ ఆధారంగా ఒక బొమ్మను గీద్దామండి. అదేనండి, రెండు పిచ్చుకలు అంటే ఎలా ఉంటాయో సార్ చూద్దాం. ఇక్కడ ఒక సున్నా ఆకారంలో ఒక పిచ్చుక యొక్క బొమ్మను గీస్తున్నానండి. స్కెచ్ అంటే మనం తీసుకోవాల్సినటువంటి స్టెప్ అనేది ఎలా ఉంటుంది, ఏ రకంగా ఫ్రీ హ్యాండ్ అనేది చేయాలనేది గత వీడియోలో చెప్పానండి. అంటే ఇక్కడ ఏ స్కెచ్ అయినా సరే హెవీ స్పీడ్గా తీసుకోవాలండి. స్కెచ్ అనేది ఇలా సింపుల్ మెథడ్లో కనిపించాలన్నమాట. ఎప్పుడైతే సింపుల్ మెథడ్లో కనిపించిందో మనకి తర్వాత దాన్ని డార్క్నెస్లో షేడింగ్ చేసుకునేటప్పుడు న్యాచురల్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా రెండు సున్నాలతో నీట్గా చేసుకున్న తర్వాత దానికి ముక్కు అంటే ముక్కు జాగ్రత్తగా వేస్తున్నామండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ముక్కు అందంగా గీసిన తర్వాత దానికి కళ్ళు ఇవన్నీ పెట్టుకుంటే కనుక అక్కడ డయాగ్రామ్ అనేది అందంగా కనిపిస్తుందండి. చూస్తున్నారా, ఇలా ఎప్పుడైతే సహజ సిద్ధంగా చేస్తామో మన డయాగ్రామ్ అనేది న్యాచురల్గా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా పిచ్చుక యొక్క ఆకారాన్ని చూపిస్తూ న్యాచురల్గా దాని యొక్క ఆకారం ఎలా ఉంటుంది, ఏ రకంగా కనిపిస్తుంది ఏంటనేది స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ ఆకారాన్ని సెట్ చేస్తూ న్యాచురల్గా ఆ పిచ్చుకంటే ఎలా కనిపిస్తుంది అనేది మన ఊహా చిత్రం గీసి చూపిస్తున్నానండి. అంటే ఇక్కడ స్కెచింగ్తో పాటు కొద్ది షేడింగ్ అనేది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అంటే చాలా మంది యూట్యూబ్ ఛానల్లో కొంతమంది మామూలుగా గీసి పెడుతున్నారు, అది కూడా మీకు న్యాచురల్గా గీస్తే కనుక బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా ఎప్పుడైతే డయాగ్రామ్ స్కెచ్ అనేది నీట్గా పూర్తి చేసిన తర్వాత వన్ బై వన్ అనేది నీట్గా చేసుకుంటూ ఆ స్కెచ్ని డెవలప్ చేసుకుంటూ ఇక్కడ పిచ్చుక యొక్క ఆకారాన్ని చూపిస్తాం అన్నమాట. చూడండి, ఇలా ఎప్పుడైతే న్యాచురల్గా అంటే ప్రతి డయాగ్రామ్కి వాయిస్ ఇవ్వడానికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే మీకు అర్థమయ్యే విధంగా నీట్గా చూపించాలి కాబట్టి ఆ స్కెచింగ్ అనేది ఎలా తీసుకోవాలి, ఏ విధంగా చేయాలి అనే విషయం నీట్గా చూపిస్తుంది అన్నమాట. అదే కలర్స్తో చేస్తే ఎలా వస్తుంది, లేకపోతే వాటర్ కలర్స్ నువ్వు ఎలా వాడాలి, ప్రతి విషయాన్ని చెప్తున్నా అన్నమాట. అంటే ఇక్కడ ఈ ఎగ్జామ్కి వచ్చి పెన్సిల్నే వాడాలండి. పెన్సిల్ వర్క్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. అంటే చాలామంది కొన్ని ఫొటోస్ పెట్టేసి ఈ రకంగా చేస్తుంది బాగుంటుందని చెప్తున్నారు, కానీ మనం అలా కాకుండా అందరికి అర్థమయ్యే విధంగా నీట్గా చెప్పాలి, ఈ రకంగా చెప్తే బాగుంటుంది, ఈ రకంగా అర్థం చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ సహజ సిద్ధంగా అంటే మనకి న్యాచురల్గా కనిపిస్తే ఎలా ఉంటుంది, ఆ న్యాచురాలిటీ నీట్గా చూపించాలనే ఉద్దేశంతో దాన్ని మీకు చూపిస్తున్నమాట. ఒక కొమ్మ మీద ఉన్నటువంటి రెండు పిచ్చుకలు ఎలా ఉంటాయి, ఏ రకంగా కనిపిస్తాయి అనే విషయాన్ని జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసి చూపిస్తున్నాను. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి షేడింగ్, ఎప్పుడైనా సరే షేడింగ్ అనేది కరెక్ట్గా చేస్తే కనుక ఏ డయాగ్రామ్ అయినా సరే అందంగా కనిపిస్తుందండి. అంటే మనం తీసుకున్న పెన్సిల్ ఏదైనా సరే, అంటే ఫోర్ బి కానీ సిక్స్ బి కానీ ఎయిట్ బి కానీ, అంటే ఎక్కువగా షేడింగ్ ఎయిట్ బి కానీ సిక్స్ బి కానీ వాడుతూ ఉంటారండి. టెన్ బి కూడా వాడచ్చు. అయితే హెవీ డార్క్ అయినా న్యాచురాలిటీ దగ్గరగా జాగ్రత్తగా చేస్తే కనుక ఎప్పుడైతే ఆ డయాగ్రామ్ అనేది హైలైట్గా నిలుస్తుందండి. అలా ప్రతి డయాగ్రామ్ని మనం స్టెప్ బై స్టెప్ నీట్గా వన్ బై వన్ నీట్గా చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి ఎలా ఉందో ఇక్కడ స్కెచింగ్ అనేది ఫైనల్ చేసేటప్పటికి ఒక్కొక్క వన్ బై వన్ నీట్గా చేస్తుంటే కనుక ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి స్కెచ్లోని రియాలిటీ కావాలి, రియాలిటీగా ప్రాక్టీస్ చేయాలి అంటే కనుక ఎవరికైనా సరే ఈ వీడియో కనుక యూట్యూబ్లో పెడితే కనుక ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఈ సంవత్సరం కనుక ఇదే మోడల్ వస్తే కనుక ఈ రకంగా చేసుకున్న వాళ్ళకి ఎంతో కొంత ప్లస్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రకంగా చేస్తుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా సహజ సిద్ధంగా ఉండే విధంగా నీట్గా ఈ డయాగ్రామ్ చూపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అదే విధంగా ఇక్కడ షేడింగ్స్ అంటే కంటి దగ్గర కానీ అలాగే రెక్కల దగ్గర కానీ ప్రతి చోట షేడింగ్స్ అనేవి న్యాచురల్గా కనిపించాలండి. చూడండి ఎలా కనిపిస్తుందో, సహజ సిద్ధంగా ఉండే విధంగా ఇక్కడ ఆ రెక్క అనేది ఎలా కనిపిస్తుంది, ఆ రెక్కని ఎలా గీస్తే బాగుంటుంది అనే విషయం జాగ్రత్తగా చూపిస్తూ ప్రతి రెక్కని ఆ సహజ సిద్ధంగా ఉండే విధంగా నీట్గా షేడింగ్తో చూపిస్తుంది అన్నమాట. చూడండి ఇలా ఒక రఫ్ లైన్ టైప్లో మీ అందరికీ అర్థం అర్థమయ్యే విధంగా ఒక స్కెచింగ్ అంటే ఎలా ఉంటుంది, ఆ స్కెచింగ్ సహజ అంటే రియల్గా చూపిస్తే ఎలా ఉంటుంది అంటే ఒక బొమ్మ అనేది రియల్గా కనుక మీకు చూపిస్తే కనుక ఈ ఛానల్లో చెప్పేది ఎంతో కొంత ఉపయోగపడుతుంది మనకి అని అనుకుంటారనే ఉద్దేశంతో మీకు అర్థమయ్యే విధంగా నీట్గా చూపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా మీ అందరికీ కనిపించే విధంగా నీట్గా ప్రతి స్టెప్ని వివరిస్తూ నీట్గా చేస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఏ డయాగ్రామ్నైనా సరే మనం అందంగా మనం డిజైన్ చేయగలిగితే కనుక ఆ డిజైన్ ద్వారా రియాలిటీకి దగ్గరగా ఉంటుందండి. చూడండి ఇలా ఎప్పుడైతే రియాలిటీకి దగ్గరగా ఉందో ఈ షేడింగ్స్ ద్వారా కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చేయొచ్చండి. అంటే ఒక డయాగ్రామ్ అనేది రియలిజం దగ్గరగా ఉంటే కనుక ఆ డయాగ్రామ్ ద్వారా యాభైకి నలభై మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. అంటే ఏ డయాగ్రామ్ అయినా సరే అంటే మనం అందంగా డెకరేట్ చేస్తూ నీట్గా ప్రజెంట్ చేయగలిగితే కనుక అక్కడ ఉండేటువంటి ఆ పక్షి అనేది ఎలా కనిపిస్తుంది, ఏ రకంగా ఉంటుంది అనే విషయం జాగ్రత్తగా చూపిస్తూ నీట్గా చేస్తే కనుక మనకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా మనం ప్రజెంటేషన్ అనేది కరెక్ట్గా చేయగలిగితే కనుక ఏ ఏ డయాగ్రామ్ అయినా సరే అది పోర్ట్రేట్ కావచ్చు, సీనరీ కావచ్చు, బర్డ్స్ కావచ్చు, ఏదైనా సరేనే అది ఇక్కడ మెమోరియల్ DRAWING కాబట్టి మనం గుర్తు తెచ్చుకుని వేయాలండి. ఇక్కడ బొమ్మలు అనేవి ఏం పట్టుకెళ్ళకూడదు. అంటే ఎగ్జామ్ హాల్లో బొమ్మలు పట్టుకెళ్ళమని ఎవరు చెప్పరండి. మ్యాగీ మన దగ్గర ఏమైనా ఉంటే కనుక మన మెమోరీలో అంటే మన జ్ఞాపక శక్తిని ఉపయోగించుకుంటూ గీయాలి. ఒకవేళ అక్కడ అవకాశం ఏమైనా దొరికితే కనుక మన దగ్గర ఉన్న చిన్న బొమ్మలు యూజ్ చేసుకుని ఆ బొమ్మలు జాగ్రత్తగా గీయొచ్చు అన్నమాట. అంటే ఆడ ఇన్విజిలేటర్ని బట్టి మనం బొమ్మలు గీస్తూ నీట్గా చేసుకుంటాం అన్నమాట. అంటే ఇక్కడ విషయం ఏంటంటే కనుక డయాగ్రామ్ని ఎగ్జామ్ ఎలా ఉందో ఎగ్జామ్ పర్పస్ విధంగానే నీట్గా చేస్తే కనుక చూడకుండా మనం చేస్తే కనుక మన హ్యాండ్ వర్క్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుందండి. అంటే ఇక్కడ ఏ డయాగ్రామ్ అనేది ఎలా వాడితే బాగుంటుంది, ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ డయాగ్రామ్స్ అన్నింటినీ జాగ్రత్తగా చూపిస్తూ అందంగా చేస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందమైనటువంటి డయాగ్రామ్స్ అనేవి నీట్గా చేస్తే కనుక మన డయాగ్రామ్ ద్వారా ఎంతో కొంత కొత్త డయాగ్రామ్స్ని ప్రయత్నించడానికి అవకాశం ఉందన్నమాట. చూస్తున్నారా, ఇలా మీ డయాగ్రామ్స్ కూడా అందంగా ప్రజెంట్ చేయగలిగితే కనుక ఈ ప్రజెంటేషన్ ద్వారా ఈ డయాగ్రామ్లో రియాలిటీకి దగ్గరగా ఉంటుందండి. ఈ రియాలిటీకి ఎప్పుడైతే దగ్గరగా ఉందో ఆ డయాగ్రామ్లో చూడడానికి కూడా అందంగా అందం పెరుగుతుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా న్యాచురాలిటీ అనేది దగ్గరగా ఉండే విధంగా చేస్తే కనుక ఆ న్యాచురాలిటీ తగ్గట్టుగా నీట్గా ఉంటే కనుక మన డయాగ్రామ్ ఏదైనా సరే అందంగా ఉంటుందండి. చూస్తున్నారా, ఇలా సహజ సిద్ధంగా ఉండే విధంగా నీట్గానే మన డయాగ్రామ్ని ప్రాక్టీస్ చేస్తూ నీట్గా చేసుకుంటూ వెళ్తే కనుక అందమైనటువంటి డయాగ్రామ్ని నీట్గా ప్రజెంట్ చేసుకుంటూ రూపురేఖలను తీసుకొస్తున్నామండి. చూడండి, దాని యొక్క రెక్కలు కానీ వెనకాల ఉన్న తోక కానీ అక్కడ దాని మెడ దగ్గర కానీ ఎలా కనిపిస్తుంది, ఏ రకంగా ఉంటుంది అనేది కొన్ని పక్షుల ఆకారం టైప్లో చూపిస్తుంది అనమాట. అంటే పిచ్చుకలు అనేవి రెండు ఒక కొమ్మ మీద నిలబడితే ఎలా కనిపిస్తాయి, ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని కొద్ది స్పీడ్ మూమెంట్లో పెట్టి నీట్గా చూపిస్తున్నానండి. అందులో స్లోగానే కనిపిస్తుంది, కానీ ఇంకా డయాగ్రామ్ అనేది మీ అందరికీ కనిపిస్తే కనుక కొద్ది లాంగ్ లెంత్ అనేది లేకుండా ఒక వీడియోని షార్ట్ వీడియోలో జాగ్రత్తగా చేసి మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో నీట్గా చూపిస్తున్నా అన్నమాట. చూడండి, అలాగే ఏ వీడియో అయినా సరే, అంటే మనం యూట్యూబ్ ఛానల్ అనే కాదు, ప్రతి ఛానల్లో కానీ ఎక్కడైనా సరే అక్కడ ఉన్న వీడియోని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఆ వీడియో తగ్గట్టుగా వర్క్ అనేది నీట్గా కనిపిస్తుందండి. అలా మనం ఎప్పుడైతే వర్క్ని నీట్గా ప్రజెంట్ చేస్తూ ఉన్నామో మన వర్క్లో ఉన్నటువంటి డెప్త్ అనేది మనం ప్రజెంటేషన్ అంతా కరెక్ట్గా ఉంటే కనుక అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా చేసిన తర్వాత కొమ్మకి అంటే ఎప్పుడైనా సరే అక్కడ పక్షులు నిలబడ్డాయన్న కొమ్మకి చిగుర్లు అనేవి ఉంటాయండి, ఆకులన్నీ కనిపిస్తాయి. ఆ ఆకులు అనేవి ఎలా కనిపిస్తాయి అనే విషయాన్ని చూపించాలి కాబట్టి ఆకులు కూడా జాగ్రత్తగా ఒక రెమ్మ అనేది గీసి దానికి ఆకులు గీయవచ్చండి. ఇలా నీట్గా ఆకులు సహజసిద్ధంగా కనిపించే విధంగా నీట్గా చిత్రిస్తాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే అందంగా చిత్రించామో ఈ డయాగ్రామ్ ద్వారా కొన్ని కనిపిస్తాయండి. చూడండి, ఇలాగా కొన్ని మోడల్స్ అనేవి ఎలా ఉంటాయి, ఒక డయాగ్రామ్ ద్వారానే కొన్ని మోడల్స్ అనేవి ఎలా కనిపిస్తాయి అనే ఉద్దేశంతో ఈజీ టెక్నిక్లో మీ అందరికి అర్థమయ్యే విధంగా ఈజీగా గీసి చూపించానండి. ఇలా మీరు కూడా అందంగా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీకు పెడుతున్నానండి. చూడండి, ఇక్కడ కనిపించేటువంటి డయాగ్రామ్స్ ఉన్నాయి కదా, ఇలా కనిపించేటువంటి న్యాచురల్గా కనిపించే విధంగా చేయడం, లేకపోతే బాత్ అంటే కనుక ఈ రకంగా సహజసిద్ధంగా గీయడం, అలాగే లేకపోతే ఇంకా కోడి అంటే కోడి పుంజు అడిగితే కనుక ఈ రకంగా గీయడం, అలాగే ఇంకా రకరకాల అంటే కాకి అంటే కాకి బొమ్మ గీయడం, పిల్లి అంటే పిల్లి బొమ్మ గీయడం, అలాగే ఇందాక ఎగ్జామ్లో వచ్చింది కదండి కోడి కోడి పిల్లలు, అలాగే ఇలా గీయడం, ఇలా సహజసిద్ధంగా గీసి మంచి మార్కులు సంపాదిస్తారని ఆశిస్తున్నాను. ఇలా ఈజీ టెక్నిక్స్ అన్ని మీరు ఫాలో అవుతూ నీట్గా ప్రయత్నించి ఈ థర్డ్ పేపర్ అయినటువంటి మెమోరియల్ DRAWING ద్వారా అందమైన మార్క్స్ సంపాదించడానికి మన ఛానల్ ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. చూసారు కదండి.
చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మెమోరియల్ డ్రాయింగ్లో భాగంగా నాలుగు రకాల డయాగ్రామ్స్ ఇచ్చాడండి. ఇందులో రెండు రకాల డయాగ్రామ్స్ ఎలా గీయాలి, ఏ విధంగా గీయాలి అనే విషయాన్ని ఈజీ టెక్నిక్లో మీ అందరికి అర్థమయ్యే విధంగా పెన్సిల్తో ఈజీ టెక్నిక్లో చూపించామన్నమాట. ఈ డయాగ్రామ్ అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. అంటే ఈ మోడల్లో ఎలా గీయాలి, ఏ రకంగా గీస్తే బాగుంటుంది అనేది గతంలో కూడా కొన్ని వీడియోస్ చేశానండి. అంటే మన యూట్యూబ్ ఛానల్లో కొన్ని రకాల వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. ఆ వీడియోలో నెంబర్స్తో కానీ లెటర్స్తో కానీ ఎలా గీయాలని ఈజీ టెక్నిక్స్తో ఉన్నాయండి. ఆ వీడియోస్ అన్ని మెమోరియల్ డ్రాయింగ్కి ఎంతో కొంత ఉపయోగపడుతుందండి. అలాగే ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే నెక్స్ట్ వీడియో కోసం మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతారని, అలాగే హైయర్ ఎగ్జామ్ సంబంధించి కూడా లెసన్స్ అంటే పేపర్ మోడల్ ఎలా ఉంటుందనేది కూడా తదుపరి వీడియోలో చూపించడం జరుగుతుందండి. Thank you so much. ఇట్లు మీ YVS.